ప్రియమైన రేడియో వేరితాస్ ప్రేక్షకులకు మరియు వీక్షకులకు ప్రభు యేసుక్రీస్తు నామంన స్వాగతం, సుస్వాగతం. ఈ దినంన సువిశేషంలో యేసు ప్రభుని ఒక గురుతును కోరుచున్నారు. అప్పుడు యేసు ప్రభు యోనాను సొలొమోన్ను చూపుతూ, యోనా కంటే గొప్పవాడు, సొలొమోను కంటే విజ్ఞానవంతుడు అయినటువంటి నేను చెబుతున్నాను అని యేసు ప్రభు వారికి చెబుతూ ఉన్నారు. ప్రియ స్నేహితులారా, ఆనాటి రోజుల్లో యోనాను ఎంతోమంది ఆదర్శంగా తీసుకునేటటువంటి వారు. సొలొమోన్ను జ్ఞానం విషయంలో వారు ఆదర్శంగా తీసుకునేటటువంటి వారు. యేసు ప్రభు కాలంలో అప్పుడు ప్రజలు యేసు ప్రభు సైతాను చేత, బెల్జెబూల్ చేత దయ్యాలను వెడలగొడుతున్నాడని, ఆ ఆధ్యాత్మికమైనటువంటి బలంతో నీవు చేస్తే పరలోకం నుండి మాకు ఒక గుర్తును చూపమని యేసు ప్రభును ఇబ్బంది పెడుతూ ఉన్నారు. అయితే యేసు ప్రభు యోనా గ్రంథము ఒకటవ అధ్యాయం పదిహేడవ వచనంలో యోనా మూడు రాత్రులు మూడు పగలు చేప కడుపులో ఉన్నాడని, యోనాను ఆదర్శంగా తీసుకోమని, యోనానే ఒక గుర్తుగా తీసుకోమని యేసు ప్రభు చెప్తూ ఉన్నారు. రాజుల మొదటి గ్రంథం పదవ అధ్యాయము ఒకటి నుండి పదవ వచనాలు చూసిన ఎడల సొలొమోను విజ్ఞాన వాక్కులు వినడానికి షేబాదేశపు రాణి దూరదేశం నుండి వచ్చిందని యేసు ప్రభు ప్రస్తావిస్తూ, యోనా కంటే సొలొమోను కంటే అధికుడైన వాడు ఇక్కడ ఉన్నాడు అని చెప్తున్నారు. అయితే ఈ దినమున యేసు ప్రభు ఒక గురుతును అడిగితే ఇన్ని సమాధానములు, ఇంత సమాధానము యేసు ప్రభు ఇస్తూ ఉన్నాడు. అయితే ఈ తపస్కాలంలో మనము యేసు ప్రభు మూడు పగళ్ళు మూడు రాత్రులు సమాధిలో ఉంటానని పరోక్షంగా యోనాను ఆదర్శంగా తీసుకుని, యోనాను మాతృకగా తీసుకుని బోధిస్తూ ఉన్నారు. సొలొమోను జ్ఞానం కంటే అధికుడైనటువంటి వాడు తాను అని యేసు ప్రభు చెప్తూ, అంత సొలొమోను కంటే జ్ఞానవంతుడైనటువంటి నేను చెబుతున్నాను అని యేసు ప్రభు ఈ తపస్కాలంలో మనందరికీ గుర్తు చేస్తూ ఉన్నారు. అయితే యేసు ప్రభు ఈ తపస్కాలంలో మన నుంచి ఏం కోరుకుంటున్నారు? పశ్చాత్తాపాన్ని కోరుకుంటూ ఉన్నారు. పశ్చాత్తాపానికి మనల్ని పిలుస్తూ ఉన్నాడు. తపస్కాలంలో మనం ఎవరెవరో వింటూ ఉంటాము, ఎన్నెన్నో గ్రంథాలు చదువుతూ ఉంటాము, ఎవరెవరో బోధకులు చెప్పేటటువంటి అన్నీ మనం వింటూ ఉంటాము. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ దినమున మనల్ని పశ్చాత్తాపానికి పిలుస్తూ ఉన్నాడు. మన పశ్చాత్తాపం చెందాలని యేసు ప్రభు మనకు పిలుపుని అందిస్తూ ఉన్నారు. కనుక ఈ తపస్కాలంలో మనము ఎందరియో గొప్ప గొప్ప జ్ఞానవంతుల యొక్క గ్రంథాలు చదువుతూ ఉంటాము, గొప్ప గొప్ప జ్ఞానుల యొక్క ప్రవచనాలు వింటూ ఉంటాము, గొప్ప గొప్ప వారి యొక్క పుస్తకాలు చదువుతూ ఉంటాము. కానీ మనం ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క బోధనను మనం ఎందుకు చదవము, ఎందుకు ఆలకించము, ఎందుకు ఆచరించము? కనుక తపస్కాలంలో మనము యోనాను ఆదర్శంగా తీసుకొని మనము ఉపవాసంలో కూడా మనం మూడు పగళ్ళు మూడు రాత్రులు అన్నట్లుగా మనం కూడా ఉపవాసముతోటి పశ్చాత్తాపంతో మనము పరితాపం చెందిన ఎడల మనం సొలొమోను విజ్ఞాన వాక్కులు అని మనం వింటూ ఉన్నాం కదా. సొలొమోను విజ్ఞానమును మనం అంతకంటే గొప్పవైనటువంటి విజ్ఞాన వాక్కులు కలిగినటువంటి యేసుప్రభు యొక్క బోధనను ఆలకించి ఎందుకు పాటించడం లేదు? కనుక ఈ తపస్కాలంలో మనం పశ్చాత్తాపాన్ని ఏ విధంగా వెలుబుచ్చాలి? పశ్చాత్తాపానికి యేసు ప్రభు ముందుగానే యోనాను మనకు చూపిస్తూ, సొలొమోన్ను మనకు చూపిస్తూ, వారికంటే తాను గొప్పవాడనని చెబుతూ తన వాక్కులు ఆలకించి పశ్చాత్తాపం చెందమని ప్రభు పిలుస్తూ ఉన్నారు. కనుక ఈ తపస్కాలంలో మనం పశ్చాత్తాపానికి మించినటువంటి పాప పరిహారం అనేది మరోటి లేదని మనం గుర్తు చేసుకోవాలి. పశ్చాత్తాపానికి మించినటువంటి ప్రాయచిత్తము లేదు కనుక ప్రభు పిలుస్తున్నటువంటి పశ్చాత్తాపాన్ని మనం పొంది ప్రాయచిత్తము పొందుదాము. ఆమేన్.